Hello hi friends, welcome back to my channel. ఈరోజు నేను మునగాకు ఫ్రై చేసుకుంటున్నాను అన్నమాట. మునగాకు తాలింపు. ఆకంతా ఒక కట్ట పైనే మంచిగా ఒలిచి పెట్టేసుకున్నాను. చాలా రోజుల తర్వాత చేసుకుంటున్నాను అన్నమాట మునగాకు. ఓన్లీ మునగాకే లేకుండా దీంట్లోకి మీకు కంబైన్డ్ వచ్చేసి అలసందలు ఉంటాయి కదా, బొబ్బర్లు అంటారు కొందరు. అవి ముందే కొద్దిగా సాల్టు వాటర్ వేసి ఒక 6 విజిల్లు వచ్చిన దాకా మెత్తగా బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి, ఇట్లే అయినా తినొచ్చు. ఈరోజు భువనకు కానీ స్నాక్స్కి స్కూల్కి ఇవే వేసి పంపినాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా మంచిది మునగాకు హెల్త్కి. ఆవాలు, జీలకర్ర, ఒక కప్పు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, 2 ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, అంతే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించుకుంటున్నా. పెనం పెట్టుకుని పెనంలో చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నమాట. ఇది కొందరు ఫస్టే ఉడకబెట్టుకుంటారు, కానీ నేను ఉడకబెట్టుకోను, డైరెక్ట్ తిరగవాతలోనే వేపుకుంటాను అనమాట. చాలా బాగుంటుంది మునగాకు. ఇది మన అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసేవాళ్ళు అన్నమాట ఇట్లా అలసందలు అవన్నీ విలేజ్లో, పల్లెల్లో. ఇప్పుడు మేము అదే వాళ్ళ స్టైల్లో చేసుకుంటున్నాం అన్నమాట. చాలా బాగుంటుంది టేస్టు. మేము ఊరికి వెళ్ళినప్పుడు మా అమ్మ చేసింది, మా అమ్మ చేసినప్పుడు నేను చూసినాను, అందుకనేసి మేము చేసుకుంటున్నాం ఈరోజు. మాకు అందరికీ జలుబులు, ఫీవర్లు కానీ శివరాత్రి రోజు బయటికి టెంపుల్కి వెళ్ళినాము కదా వేరే ఊరికి, ఎండలో వెళ్ళడం వల్ల వేడి చేసి వేడి వల్ల వచ్చిందనమాట. మాకందరికీ తగ్గింది, కానీ జున్నుకి ఇంకా తగ్గలేదు. జున్నును హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉన్నాడు. ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట. ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుంటాను. అవి కొద్దిగా చిటపట అయిన తర్వాత ఇవి ఆనియన్స్ అవి వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది మునగాకు. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి మునగాకు తినండి అంటారు. చాలా మంచిది మునగాకు, తినండి. వేసినాక కలుపుకుందాం.
ఇవి కొద్దిసేపు వేగనిద్దాము. చేతులు, కాళ్ళు, నోర్లు అన్నీ బొబ్బల్లాగా వచ్చినాయి. జున్నుకి ఎక్కువ వచ్చినాయి అన్నమాట వేడికి, ఎండకి వెళ్ళడం వల్ల. అస్సలు అన్నం 2 డేస్ నుంచి ఫుడ్ కానీ తీసుకోవడం లేదు, ఎక్కువ అయిపోయినాయి. బాగా నైట్ ఫుల్గా ఏడుస్తున్నాడు, అస్సలు కొద్దిసేపుగా నిద్రపోలా, కంటిన్యూగా ఏడుస్తున్నాడు అన్నమాట. మునగాకును రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు వేసి బాగా 2 సార్లు క్లీన్ చేసుకున్నాను అన్నమాట. ఎప్పుడైనా కానీ ఏదైనా ఆకును ఉప్పు వేసి క్లీన్ చేసుకోవడం వల్ల దాంట్లో ఏమైనా చిన్న పురుగు గుడ్డు అనేది ఉంటుంది కదా, పురుగు గుడ్డు పెడుతుంది ఆకులో ఎక్కువ, అదంతా బాగా చనిపోతుంది అన్నమాట. ఏ ఆకునైనా 2-3 సార్లు క్లీన్ చేసుకోండి మంచిగా. ఇప్పుడు ఇవి ఆనియన్స్ బాగా వేగినాయి. ఇది ఇట్లా వేసేసుకుంటున్నాను అన్నమాట వాటర్లో పిండేసి. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. అలసందలు వేయకుండా అయినా చేసుకోవచ్చు, కానీ అలసందలు వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. కొందరు కందిపప్పు కానీ వేసి చేసుకుంటారు, అట్లాగానే మంచిగా ఉంటుంది. అలసందలు కానీ మంచిగా ప్రోటీన్స్ ఉంటాయి. అలసందలు కానీ పిల్లలకు బాగా ఉడకబెట్టి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఆకుకూర హెల్త్కు చాలా మంచిది. మేము ఆకుకూర ఎక్కువే తింటూ ఉంటాం మంచిగా, వీక్లీ 2 టైమ్స్ దాకా. 3 సార్లు కడిగినా కానీ చూడండి వాటరు. అందుకే బాగా కడుక్కోవాలి కీర ఆకుని ఎప్పుడైనా. వేసుకున్న తర్వాత కలుపుకుందాం. మునగాకులో బిర్యానీ ఉప్పు వేయకూడదు, ఉప్పు వేయడం వల్ల మునగాకు ఉడకదంట. కొద్దిగా బాగా వేగనిద్దాం. అన్ని ఆకుతో పాటు మునగాకు లేటుగా ఉడుకుతుంది. సిర్రాకు అవన్నీ అయితే తొందరతో వేగిపోతాయి. మునగాకుకి కొద్దిగా టైం పడుతుంది వేగాలంటే, వేగదు. నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవాలి ఎప్పటికైనా, మునగాకు తొందరతో ఉడకదన్నమాట.
నేతది చేసుకోకూడదు. చాలామంది చేసుకున్నప్పుడు మునగాకుతో చేదు వస్తుంది. మునగాకు లేతది వాడినప్పుడే చేదు వచ్చేది. ఇట్లా మంచిగా ముదురాకు వాడుకుంటే చేదు అస్సలు ఉండదు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది బాగా 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు దీంట్లోకి పొడి కొట్టుకుంటున్నాను అన్నమాట నేను మిక్సీ చెనక్కాయ విత్తనాల పొడి. ఫస్ట్ దీనికి చెనక్కాయ విత్తనాలు వేయించుకోవాలా. చెనక్కాయ విత్తనాల పౌడర్ కానీ మా ఆయన వాళ్ళ కొలీగ్స్ చాలా మంది అడిగినారు ఇది ఎట్లా చేస్తారని, అందుకే వీడియో తీస్తున్నా. ఈ ఒక కాలు కిలో పైనే ఉన్నాయన్నమాట చెనక్కాయ విత్తనాలు. నేను శనగ్గింజల పొడి కొట్టుకొని మిక్సీ పట్టేసి బాక్స్లో పెట్టుకుంటా ఉంటాను స్టోరేజ్. ఎందుకంటే పిల్లల పొడి పెరుగు అన్నం బాగా తింటారు. ఇది బాగా మాడిపోకుండా వేయించుకోవాలా. పక్కన ఆకుకూర కానీ బాగా వేగుతుంది. మునగాకు నూనెలో కొద్దిగా వేగిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకుంటున్నాను. ఇది బాగా ఆ నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా ఉడకనిద్దాం. ఆ నీళ్ళు అనేది వేగిపోతాయి. అంతా ఉడికేలోపు అవన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. ప్లేట్ పెట్టేసుకుంటున్నాను. చెనక్కాయ విత్తనాలు బాగా వేగిపోయినాయి అన్నమాట. వీటిలో మనం ఎండుమిరపకాయలైనా వేయించి వేసుకోవచ్చు, లేకుంటే కారప్పొడి అయినా వేసుకోవచ్చు. నేను మిరపకాయ పౌడరే వేసుకుంటున్నాను, ఎండుమిరపకాయలు వేయించి వేసుకోవడం లేదు. ఇప్పుడే జున్నును హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినారు, వచ్చినారు. డాక్టర్ కానీ సేమ్ అదే మాట చెప్పినారంట, వేడికి తిరిగినారు కదా, ఎండకి తిరగడం వల్ల వచ్చినాయి అవి బొబ్బలు అని చెప్పినారంట. బాగా అసలు 2 డేస్ అయింది జున్ను ఫుడ్ తిని.
ఇప్పుడు ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నాను. బాగా వేగిపోయినాయి. ఇవి బాగా చల్లారనిద్దాము. మూత తీసి చూసుకుందాం. ఆకు బాగా వేగింది. వాటర్ చూడండి ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆకుకూరలో ఎప్పటికైనా సాల్ట్ కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఆకు చాలా ఉందని వేసుకుంటే ఆకు వేగడం వల్ల కొద్దిగా అయిపోతుంది. కాబట్టి ఆకుకూరలు ఎప్పటికైనా సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా 5 మినిట్స్ వేగనిద్దాం. ఈ చెనక్కాయ విత్తనాలు చల్లారనియ్యాల, ఫ్యాన్ కింద పెట్టుకుంటున్నా. చిన్నమ్మ దా ఇక్కడికి రా, అబ్బు చూద్దామా. ఇవి బాగా చల్లారాలన్నమాట. జున్ను చూడండి ఏం చేస్తున్నాడో. చిన్నోడా నీకు అబ్బు యాడే అయింది చూపి. ఎక్కడ అబ్బు వచ్చింది చూపి. జేసీబీ ఎత్తుకొని వస్తున్నావా? అరే పడిపోయా. చూపి నీకు అబ్బులు చూపియా. దా అమ్మమ్మ కంటే అబ్బు చూపి. ఎక్కడొచ్చినాయి? ఇక్కడ చూడండి బొబ్బలు. చూపియవా? నోరు ఆబట్ట. పెదవులు అయితే ఉబ్బిపోయినాయి, రెడ్గా అయిపోయినాయి. ఫస్ట్ టైం అన్నమాట జున్నుకి ఇంత ఇబ్బంది పడ్డాము, ఎప్పుడు రాలేదు అసలు. అసలు హాస్పిటల్కి తీసుకెళ్ళే వాళ్ళం కాదు. భువన్కి ఏమన్నా వచ్చినా తొందరతో వెళ్ళే వాళ్ళం, జున్నుకి అసలు వెళ్ళే వాళ్ళం కాదు. ఫస్ట్ టైం వెళ్ళడం ఈసారి ఎక్కువగా ఇబ్బంది పడిందని. కాళ్ళకు అన్నీ గుల్లలే. చూడండి రెడ్గా బొబ్బలు బొబ్బలు వచ్చేసినాయి. జున్ను ఆబట్టు చూపిడంట. సరే బాయ్ చెప్పు అయితే అమ్మకి. జునమ్మా చెప్పవా? మందులన్నీ వేసి అసలు ఫుడ్డే తినలేదు, బాగా డల్ అయిపోయినాడు. హాస్పిటల్లో జున్నుకి బటర్ వేయమన్నారంట. మెడిసిన్ వాడే కన్నా బటర్ ఎక్కువ అప్లై చేయండి, తొందరతో పోతాయన్నారంట వేడికి. ఇదేంటంటే నెయ్యి నేనే చేసినాను. ఇది ఆవు పాలు, మేము రోజు 1 లీటర్ పాలు తీసుకుంటామన్నమాట. కొద్దిగా ఎల్లోగా ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మనం పల్లెల్లో చేసుకున్న మాదిరి వచ్చిందనమాట.
ఈ బౌల్ నిండాకు వచ్చింది, దగ్గర దగ్గర అర కిలో మాదిరి వచ్చిందన్నమాట ఒక 15 డేస్కే. ఫస్ట్ టైం చేసినాను నేను. ఇప్పుడు ఇంకా రోజు మీగడంతా తీసి పక్కన పెట్టుకుంటున్నాను అన్నమాట. చూడండి నెయ్యి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతా నెయ్యి అంతా బోనే తినేస్తున్నాడు, బోన్కి చాలా ఇష్టం నెయ్యి. స్మెల్ అయితే చాలా బాగుంది. మూత తీసి కలుపుకుందాం. వాటర్ అంతా ఎగిరిపోయిందన్నమాట. ఇంకొక 2 నిమిషాలు వేగితే సరిపోతుంది. ఈలోపు మనం పొడిగానే మిక్సీ పట్టేసుకుందాం. శనక్కాయ విత్తనాలు మిక్సీలో వేసుకున్నాను, వేయించుకున్నవి. సాల్ట్ వేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఒక స్పూను కారపొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. దీంట్లోకి ఇవి వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇంకా కొన్ని వేసుకున్నా మంచిగా ఉంటుంది. మునగాకు వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా అలసందలు, ఆ అలసందలు వేసుకుంటున్నాను అన్నమాట. నీళ్ళు వేయకుండా ఓన్లీ అలసందలు తీసుకొని ఇట్లా ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ అలసందలు తీసిన తర్వాత ఆ నీళ్ళన్నీ నేను రసం పెట్టుకుంటాను. రసం చాలా బాగుంటుంది. ఇవన్నీ కలుపుకుందాం. చూడండి ఫ్లేవర్ ఎంత బాగుందో, తినేటప్పుడు చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అలసందలు తగులుతా అంటే. ఇప్పుడు ఇంకా ఇది ఏం లేదన్నమాట, ఇంకా శనక్కాయ పొడి వేసేయడమే. అది ఇంకా మిక్సీ పట్టలేదు, ఇవి వేగిపోతున్నాయి అనేసి నేను అలసందలు వేద్దామని వచ్చినాను. ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత, ఇట్లా మెదిగిన తర్వాత ఒక 2 రౌండ్లు తిప్పిన తర్వాత ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి వేసుకుంటున్నాను. అంటే ఇట్లా బాగా మెత్తగా పొడి అయిపోయిన తర్వాత ఇవి వేగిపోయినాయి, దాంట్లో వేసేసుకొని మిక్సీ చేసుకుంటున్నాను.
ఏ జున్నమ్మా, ఒక్క నిమిషం నాన్న, అయిపోయింది. జున్నుకు బాగలేదు, అందుకే ఏడుస్తున్నాడు. అంతే, ఫైనల్లీ మునగాకు ఫ్రై రెడీ. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. ఇట్లా అంతా కలుపుకోవాలా, పొడి అంతా మొత్తం ఆకంతా పట్టేలాగా. పొడి వేసి ఒక నిమిషం పెట్టేసి ఇంకా ఆఫ్ చేసుకుందాం. టేస్ట్ చూస్తున్నా, చాలా బాగుంది. Okay friends, thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎట్లా చేసినామో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాము.